Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో pesarapappu java చేస్తున్నానండి. ఈ జావ శరీరానికి బాగా చలువ చేస్తుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే మంచి healthy recipe అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఎస్పెషల్లీ సమ్మర్లో ప్రతి ఒక్కరూ చేసుకుని తినాల్సిన మంచి రెసిపీ ఇది. సో ఇప్పుడు మనం ఈ పెసరపప్పు జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్లో 3/4 కప్పు పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పు వేసుకోవాలి. పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకుని పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసిన పెసరపప్పులో మనం 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి. దీనిలో 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఉప్పు నెయ్యి పెసరపప్పు జావలో బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఈ జావ చల్లారే కొద్దీ గట్టిపడుతుంది. జారుగా కావాలనుకుంటే 1 కప్పు నీళ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పెసర జావని మనం తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని బెల్లంతో పాటు నంచుకుని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.